దేవుని వాక్యంలో కలిసి ఎదుగుదాం. ఒకటవ ప్రశ్న, అబ్రహాము తండ్రి పేరు ఏమిటి? ఆప్షన్ ఏ తెరహు, బి నాహోరు, సి యాపేతు, డి హారాను. Your time starts now. Answer is option A తెరహు. రెండవ ప్రశ్న, లోతు దేవదూతలను తన ఇంటికి ఆహ్వానించిన ప్రదేశం ఏది? ఆప్షన్ ఏ ఐగుప్తు, బి బేతేలు, సి కనాను, D Sodom. Your time starts now. Answer is option D Sodom. మూడవ ప్రశ్న, రొట్టెను ద్రాక్షారసమును తీసుకొని అబ్రహాము దగ్గరికి వచ్చింది ఎవరు? ఆప్షన్ ఏ లోతు, బి మెల్కీసెదెకు, సి దాసులు, డి ఐగుప్తురాజు. Your time starts now. Answer is option B మెల్కీసెదెకు. నాలుగవ ప్రశ్న, నాహోరు భార్య పేరు ఏమిటి? ఆప్షన్ ఏ మిల్కా, బి రాహేలు, సి హాగరు, D రిబ్కా. Your time starts now. Answer is option A Milcah. ఐదవ ప్రశ్న, అడవి గాడిద వంటి మనుష్యుడు ఎవరు? ఆప్షన్ ఏ ఏశావు, బి ఇస్సాకు, సి నిమ్రోదు, D Ishmael. Your time starts now. Answer is option D ఇష్మాయేలు. ఆరవ ప్రశ్న, వెండి బంగారము పశువులు కలిగి బహు ధనవంతుడై ఉండినది ఎవరు? ఆప్షన్ ఏ సొలొమోను, బి అబ్రాము, సి యాకోబు, డి ఏశావు. Your time starts now.
Answer is option B అబ్రాము. ఏడవ ప్రశ్న, నేను నీకు కేడెము, నీ బహుమానము అత్యధికమగునని యెహోవా దూత ఎవరితో చెప్పెను? ఆప్షన్ ఏ యోసేపు, బి సొలొమోను, సి యాకోబు, D Abraham. Your time starts now. Answer is option D Abraham. ఎనిమిదవ ప్రశ్న, ఐగుప్తీయురాలైన దాసి పేరు ఏమిటి? ఆప్షన్ ఏ శారాయి, బి హాగరు, సి రిబ్కా, D Esther. Your time starts now. Answer is option B Hagar. తొమ్మిదవ ప్రశ్న, గోప్యాంగ చర్మము సున్నతి చేయబడినప్పుడు ఇష్మాయేలు వయస్సు ఎంత? ఆప్షన్ ఏ పదిహేనేండ్లు, బి పదమూడేండ్లు, సి పన్నెండేండ్లు, డి పంతొమ్మిదేండ్లు. Your time starts now. Answer is option B పదమూడేండ్లు. పదవ ప్రశ్న, వెనుక నుండి తిరిగి చూచి ఉప్పు స్తంభం అయినది ఎవరు? ఆప్షన్ ఏ లోతు కొడుకు, బి లోతు భార్య, సి లోతు కూతురు, డి లోతు. Your time starts now. Answer is option B లోతు భార్య. పదకొండవ ప్రశ్న, నీకు నాకు మధ్యనున్న నిబంధనకు సూచనగా ఉండును అని యెహోవా దేనిని గురించి చెప్పారు? ఆప్షన్ ఏ సున్నతి, బి బలిపీఠము, సి సంతానం, డి ఆశీర్వాదం. Your time starts now. Answer is option A సున్నతి.
పన్నెండవ ప్రశ్న, అమ్మోనీయులకు మూలపురుషుడు ఎవరు? ఆప్షన్ ఏ బెన్నమ్మి, బి ఏశావు, సి మోయాబు, డి యాకోబు. Your time starts now. Answer is option A Benammi. ఎక్కడి నుండి వచ్చితివి, ఎక్కడికి వెళ్ళుచున్నావని యెహోవా దూత అరణ్యంలో ఎవరిని అడిగింది? ఆప్షన్ ఏ అవ్వ, బి హాగరు, సి యాకోబు, డి లోతు. Your time starts now. Answer is option B Hagar. పద్నాలుగవ ప్రశ్న, అతని చెయ్యి అందరికిని అందరి చేతులు అతనికిని విరోధముగా ఉండును అని యెహోవా దూత ఎవరిని గురించి చెప్పింది? ఆప్షన్ ఏ యాకోబు, బి ఇస్సాకు, సి హాము, D Ishmael. Your time starts now. Answer is option D Ishmael. Thanks for watching. మీరు ఎన్ని క్వశ్చన్స్కి ఆన్సర్స్ పెట్టారో కామెంట్ చేయండి.